అండి. ఈరోజైతే నేను morning routine ఇంకోసారి షేర్ చేసుకుంటున్నాను. అంటే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ దాకా నా రొటీన్ ఈరోజు ఎలా ఉంటుందనేది మీకు షేర్ చేసుకుంటాను. మార్నింగే మా ఇంటికాడ పూలు బాగా వస్తాయండి, దేవుడికి పూజ చేసుకునే దానికి ఫ్రెష్గా వస్తూ ఉంటాయి అన్నమాట. నేను ఎప్పటికప్పుడు తీసుకుంటాను, 2 డేస్కి ఒకసారి 2 డేస్కి ఒకసారి తీసుకుంటూ ఉంటాను అనమాట. చూసారా రోజా పూలు ఎంత బాగున్నాయి. పన్నీర్ రోజా అంటామండి. ఇవి వచ్చి మామూలు చిట్టి రోజాలు అనమాట. పన్నీర్ రోజాలు అయితే తొందరగా పాడైపోతాయి, ఒక రోజు 2 రోజులు ఉంటాయి. ఇవైతే చాలా రోజులు ఉంటాయి. చిట్టి రోజాలు అయితే వారం రోజులు పైనే ఉంటాయి అన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టామంటే. అందుకని ఇప్పుడు పూజకి పన్నీర్ రోజెస్ స్మెల్ భలే ఉంటుందండి. పన్నీర్ రోజెస్ అసలు ఎంత రోజా పూల స్మెల్ అంటాం కదా, అది ఎంత బాగుంటుంది. కానీ ఇంక ఈ చిట్టి రోజాలు ఒక పేపర్ వేసేసి అవి లోపల పెట్టేస్తున్నాను అనమాట. ఒక నెక్స్ట్ డేకి అవి 1 వీక్ అయినా ఏం కావండి, ఆ పూలు అలాగే ఉంటాయి. అందుకని నేను ఎప్పటికప్పుడు 2 డేస్కి 3 డేస్కి ఒకసారి తీసుకుంటూ ఉంటాను. ఇక్కడ షాప్కి వెళ్ళి వచ్చేసానండి. మార్నింగ్ కూరగాయలు ఏం లేకపోతే ఉల్లగడ్డ ఎర్రగడ్డలు అవన్నీ తెచ్చుకున్నాను. అది కింద పెట్టేశాను బాస్కెట్లో ఫ్రిడ్జ్లో అనమాట. ఇవి టమోటాలు ఇవి ఉన్నాయి కదా, ఇవి వాష్ చేసి ఆరబెడతాను అనమాట. కొన్ని ఆరినాక కవర్లో వేసి మళ్ళీ లోపల పెట్టేస్తాను. ఎప్పటికప్పుడు వాష్ చేసి పెడతానండి ఫ్రిడ్జ్లో, లేదంటే అవి స్మెల్ వచ్చేసి ఒకదానికొకటి ఖరాబ్ అయిపోతాయి టమోటాస్ అన్నీ అని అలాగ వాష్ చేసి పెడుతుంటానండి. అవి అయిపోయినాక ఇంకా నెక్స్ట్ ఫ్రెష్ అప్ అయిపోయేసి పూజ చేసుకున్నాను దేవుడికి ప్రశాంతంగా. పూజ అంతా అయినాక రోజు బాక్స్కి టాస్క్ అండి నాకు, LUNCH BOX ఏం చేయాలా ఏం చేయాలని. ఇంకా ఏం చేద్దామంటే టమాటా ఫ్రైడ్ రైస్ చేద్దాం అనుకున్నాను ఈరోజు. సరేలే అని చెప్పి ఇంకా దానికి అంతా నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకొని స్టార్ట్ చేశాను అనమాట. ఈ లోపల రైస్ పెట్టేశాను, రైస్ అయిపోయిందనమాట రైస్ కుక్కర్లో. ఇంకా నెక్స్ట్ ఇంకా టమాటా ఫ్రైడ్ రైస్ చేద్దామని. బాగుంటుందండి టమాటా ఫ్రైడ్ రైస్, వేడి వేడిగా చేసి బాక్స్లో ఎత్తుకెళ్తే అప్పటికప్పుడు తినేదానికి బాగుంటుంది పిల్లలకి. అందుకని ఇంకా ఈ టమాటాలు ఆల్రెడీ తెచ్చున్నాను కదా, బాగున్నాయి ఫ్రెష్గాని. కొన్ని పక్కన పెట్టేసి మిగతా ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఫ్రైడ్ రైస్ కోసం ఏమిటంటే ఇదేంటంటే చూడండి, ఇది స్నాక్ బాక్స్ పిల్లలకి మొన్న సున్నుండలు తెచ్చానండి. ఆ బాక్సులు బాగా యూజ్ అవుతుందండి, పడేయకుండా దాంట్లో కొత్తిమీర కరివేపాకు అలాంటివన్నీ స్టోర్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఏమన్నా ఉపయోగపడుతుందని చూపిస్తున్నాను అనమాట. అది నేను ఇలాగే వేసి పెట్టాను. అది బాగా బాగా టైట్గా అది ఫిట్గా పడిపోతుంది అనమాట. మూత కూడా బాగుంది. నేను కొత్తిమీర కరివేపాకు అన్నీ మామూలు కవర్లో కట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంటాను. నాకు ఎప్పటికప్పుడు అంగటికి పోయినప్పుడల్లా ఏంటంటే షాప్లో ఇస్తుంటారనమాట. మనం ఏం కూరగాయలు కొన్నా కొంచెం కరివేపాకు పెట్టమంటే పెట్టేస్తారు కరివేపాకు కొత్తిమీర. స్పెషల్గా నేను దాన్ని ఏమి అంటే ఒక బాక్స్లో పెట్టి అలాగేం ఉండదన్నమాట. వాష్ చేసేసి ఆరబెట్టి మామూలుగా కవర్లో కట్టేసి పెడుతుంటాను. ఈ బాక్స్ బాగా యూజ్ అయిందనమాట. ఇప్పుడు ఇంకేంటంటే ఇంకా ఐరన్ కడాయిలో ఫ్రైడ్ రైస్ బాగా వస్తుంది కదా స్ట్రీట్ స్టైల్లో, అలా చేద్దామని బట్టి ఇంకా అలాగ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. భలే ఉందండి ఈ ఐరన్ కడాయి మటుకు, నాకు భలే బాగా అనిపించింది. ఇంకా టమోటాలు ఆనియన్స్ అన్నీ బాగా నీట్గా కట్ చేసుకొని ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ఇంకో చిన్న పని కూడా ఉందండి ఈరోజు. కొంచెము పిల్లలకు బాక్స్ ఇచ్చేసి నేను ఇంకా బ్యాంక్ దాకా కూడా వెళ్ళి రావాలన్నమాట. ఈ ప్రోగ్రామ్స్ అన్నీ ఉన్నాయన్నమాట, అన్నీ చూసుకొని రావాలి. ఎండ అయితే భయంకరంగా ఉంది. ఇప్పుడు ఏంటంటే ఈ ఫ్రైడ్ రైస్లో కొంచెము బటర్ వేసామంటే టేస్ట్ భలే వస్తుందండి. అందుకని కొంచెం బటర్ తీసి వేస్తున్నాను అనమాట. ఆ ఫ్లేవర్ బాగుంటుంది, బటర్ ఫ్లేవర్ చాలా టేస్ట్గా అనిపిస్తుంది అనమాట ఫ్రైడ్ రైస్. పిల్లలు కూడా బాగా తింటారండి అసలు. ఈ దీంట్లో ఎలా ఉంటుంది, ఇదే ఫస్ట్ టైం అనమాట నేను ఐరన్ కడాయిలో చేయడము. టేస్ట్ బాగుంది, నేను తిన్నాను కదా చెప్తున్నాను, చాలా బాగా అనిపించింది. అదో రకమైన ఫ్లేవర్ అనమాట, బాగుంది అసలు. ఫ్రై చేస్తుంటే కూడా బాగా తిరుగుతుంది అనమాట గెరిటె లోపల. అంత బాగా కలిపేదానికి కూడా వాటంగా బాగుందండి కడాయి. ఎవరైనా కావాలంటే బుక్ చేసుకోండి, ఇండూస్ వ్యాలీలో తెప్పించానమాట. కుక్వేర్స్ చాలా బాగా యూజ్ అవుతున్నాయి. ఇంకా రెండు వాడలేదండి, ఓన్లీ తవా వాడాను, ఈ కడాయి వాడుతున్నాను. మిగతా రెండు అవి ఇంకా సీజనింగ్ కూడా చేయలేదు, బాక్స్లో కవర్లో జుట్టు అలాగే పెట్టున్నాను. అవి కూడా సీజనింగ్ చేసినాక మీకు అవి కూడా చూపిస్తాను, ఏదన్నా వంటలు చేసి దాంట్లో కూడా ఎలా వస్తాయని చూడాలి కదా. ఇంకా అదండి అయిపోయింది. రఫ్గా చూపించాను, నేనేం ఎక్స్ప్లెయిన్ చేయలేదులేండి దీని గురించి. అదండి ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే సూపర్గా కుదిరిందనమాట. చూసారా బాగుంది కదా కలర్ఫుల్గా. ఇంకా దీంట్లో ఉంచకూడదండి, వెంటనే కొంతసేపు మూత పెట్టేసి ఇంకా బాక్స్లో పెట్టేశాను వేడి వేడిగా. హాట్ ప్యాక్ లాగా ఉంటాయిలేండి పిల్లల బాక్సులు, దాంట్లో వేడిగా పెట్టేసినా బాగుంటాయి, ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. పెట్టేసి ఇంకా కొంచెం మిగిలితే ఒక బాక్స్లో తీసి పెట్టేసి వెంటనే దీన్ని వాష్ చేసేసేయాలండి. ఐరన్ కడాయి ఎప్పుడు అలాగ ఉంచకూడదు అనమాట. అదండి. ఇంకా ఇక్కడ ఏంటంటే బ్యాగ్ సర్దేశాను, అయిపోయిందనమాట. అంత చూపిలేదులేండి, చాలాసార్లు చూపించాను. ఇక్కడ ఏంటంటే బట్టలన్నీ ఆరినవన్నీ తీసేసి అక్కడ వేస్తున్నాను అనమాట. ముందు రోజులేండి అవి, అవన్నీ తీసి కుర్చీలో వేసాను. మళ్ళీ మడతేయాలండి వచ్చి, ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది, ఇంకా వెళ్ళాలి కదా అని నా హ్యాండ్ బ్యాగ్ కూడా తీసి పెట్టుకున్నాను అనమాట. అన్నీ సర్దేసేసి ఐరన్ కడాయి కూడా వాష్ చేసి అక్కడ పెట్టేశాను నీట్గా. కొంచెం ఆయిల్ పూసేసి పెట్టేస్తే దాని పని అక్కడికి అయిపోతుంది అనమాట. మంచి హెల్తీగా ఉంటుంది కదండి మనం తీసుకునే దాంట్లో జాగ్రత్తగా తీసుకున్నాము. చూడండి వాష్ చేసాను, నీట్గా ఉంది. ఒక్కరు ఆయిల్ పూసి పెట్టేసామంటే మళ్ళీ వాడుకునేదానికి బాగుంటుంది. అదే పని అండి. ఇంకా బాగుంది, చాలా నీట్గా అనిపించింది, ఫ్రెష్గా కొత్తగా ఉంది నాకైతే దీంట్లో వంట చేయడము. ఇంకా అదంతా కంప్లీట్ చేసేసినాక ఇంకా బయలుదేరాను అనమాట. పిల్లలకి బాక్స్ ఇచ్చేసి స్కూటీలో బయలుదేరాను.
ఎండ మటుకు భయంకరంగా ఉందండి, అసలు భయం వేస్తుంది పోను పోను. అసలు మా సమ్మర్లో మన నెల్లూరులో ఎండలు భలే వచ్చేస్తాయండి. అదే అది తలుచుకుంటే భయం వేస్తుంది. ముందు రాకముందే ఏంది అంటాం కదా, తలుచుకొని భయపడ్డం అంటే ఇలాగే ఉంటుందేమో. అసలు వచ్చినాక చూసుకోవచ్చు కదా, అబ్బే అదేం ఉండదని మనం ముందే ఊహించుకుంటాం అన్నమాట, ఎలా ఉంటుందో ఎలా ఉంటుందా అని. అది జాగండి నీట్గా ఒక టిష్యూ తీసుకొని నీట్గా అంతా తుడిచేసామంటే చాలా బాగుంటుంది. ఇంకా బయలుదేరేసి ఇంకా పిల్లలకేమో బాక్స్ అన్నీ ఇచ్చేసేసాను. ఇచ్చేసి ఇంకా ఇక్కడ ఏందో ఆటో కనిపిస్తుంది అనుకుంటున్నారా? ఆ స్కూటీ ఏంటంటే మా టర్నింగ్లో పెట్టేస్తానండి. మా ఇంటికి వచ్చి ఆ పక్కన మెయిన్ రోడ్లో టర్నింగ్లో అక్కడ పెట్టేసి ఆటో ఎక్కి వెళ్తాలేండి. ఎందుకంటే ఇది వరకు వెళ్ళేదాన్ని, కానీ ఈ మధ్య కొంచెం భయం వేసిందిలేండి. ఎందుకంటే ఒకసారి పడ్డాను స్కూటీలో నుంచి, అప్పటి నుంచి కొంచెం ఒక్కరోజు జంక్ ఏర్పడింది అనమాట. అంటే మెయిన్ మా పిల్లలకేమో బాక్సులు ఇచ్చేసి వచ్చేస్తున్నా, కానీ మెయిన్ రోడ్లో హెవీ ట్రాఫిక్లో కొంచెం భయం వేస్తుంది, ఎందుకు రిస్క్ తీసుకోవడం అని. అసలు పడ్డం కూడా అసలు ఆ రోజు ఏంటంటే టర్నింగ్ మా ఇంటికాడికి వచ్చేదిలేండి. ఏంటంటే అన్నాం కదా, ఊరంతా తిరిగి వచ్చి పెరట్లో ఏదో అన్న సామెత ఉందండి, దాని ప్రకారము అంతా తిరిగి వచ్చి ఆ టర్నింగ్ రావడం ఏంటంటే అసలు నేను హార్న్ కొడుతూ వస్తున్నా కానీ వెదురు ఆటో అనమాట సర్రన వచ్చేసింది అనమాట. నాకు కరెక్ట్గా స్కూటీ దగ్గర ఆనుకునింది అనమాట. ఆ టర్నింగ్లో నేను ఇంకొంచెం హ్యాండిల్ ఇలా పక్కకు తిప్పుకునే దాంట్లో ఏంటంటే అక్కడ గుంతలాగా ఉంటుందండి మా ఇంటి దగ్గర. ఆ రోడ్లోకి తవ్వేస్తున్నారనమాట, రోడ్డును కూడా అది గుంతలాగా చేస్తున్నారు ఒక మూల. దాంట్లో పడేసరికి ఒరిగిపోయింది అనమాట స్కూటీ. పడక పడక ఏదో అంటాం కదా, పోయి కాలు పోయి ఆ డ్రైనేజ్ కాలువలో పడి తలకాయ పటక్కన కొట్టుకునిందండి. ఆ దెబ్బతో ఇంక అబ్బో దేవుడు ఆ బొమ్మ కనిపించింది. అసలు వల్ల అవ్వలేదు అసలు. నా జీవితంలో ఫస్ట్ టైంలేండి ఇదన్నీ జరగడం. మన చిన్నగా లేచి అయితే ఏం పెద్ద ప్రాబ్లం ఏం లేదు, బాబా దయ వల్ల నాకు పెద్ద ప్రాబ్లం తప్పింది అనుకోవాలి. ఆ దెబ్బతో హెల్మెట్ కొనుక్కున్నానండి. అప్పుడు దాకా నాకు అసలు హెల్మెట్ అనేదే ఐడియా రాలేదు. దేవుడు చిన్న చిన్న సూచనలు ఇస్తాడనమాట, హెల్మెట్ తీసుకోవాలి, హెల్మెట్ వాడాలి మనకని. ఆ తలక దెబ్బ తగలడం వల్ల అర్థమైంది. ఇంకా సరేలేండి ఇప్పుడు అంతా తగ్గిపోయింది, బాగానే ఉంది ఇప్పుడు. ఇంకెళ్ళేసి ఇంకా బ్యాంక్ పని చూసుకొని వస్తూ వస్తూ ఫ్రూట్స్ అవి తీసుకొచ్చానులేండి కొన్ని. సమ్మర్ కదా, పిల్లలకు ఫ్రూట్స్ కూడా అయిపోయాయండి ఇంట్లో. అందుకని కొంచెం గ్రేప్స్, ఆరెంజ్, కమలా ఇవి ఉన్నాయి కదా, పుచ్చకాయ బాగుందండి ఇప్పుడు పుచ్చకాయల సీజన్ కదా. ఇంక సాయంత్రం పిల్లలు వస్తే ఇంకా దాన్ని కట్ చేసి పెట్టేశానంటే తింటారు శుభ్రంగా. ఇంకా అవి బాక్స్లోకి, ఇంకా స్నాక్ బాక్స్లోకి గ్రేప్స్ ఇవన్నీ కూడా ఇచ్చామంటే శుభ్రంగా సమ్మర్లో ఎక్కువగా ఫ్రూట్సే పంపించాలండి స్నాక్గా. ఏమన్నా ఇవన్నీ ఇంటికి వచ్చినాక తింటుంటారు కానీ ఇంకా ఎలాగ అందుకని తెచ్చేసాను అనమాట. ఈ గ్రేప్స్, ఈ ఆరెంజెస్ ఏంటంటే కొంచెం వాష్ చేసేసి నీట్గా కొంచెం ఆరబెట్టి మళ్ళీ కవర్లో పెట్టి పెట్టేస్తానండి. మిగతా ఈ పుచ్చకాయ ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టేశాను ఆల్రెడీ, చూపిస్తున్నాను అనమాట. మీకు లైట్ వేసి చూపిద్దామని చూస్తే లైట్ వెలుతురులో అది మచ్చలు మచ్చలుగా కనిపిస్తున్నాయి అనమాట. వాటర్లో కడిగాను కదా, అందుకని ఇంకెందుకని లైట్ ఆపేసి మళ్ళీ చూద్దామని చూసి చూడండి, లైట్ ఆపేస్తే మళ్ళీ బాగా కనిపిస్తుంది. అదండి ఇంకా ఈరోజు vlog అయితే సింపుల్గా అలా అలా నా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అలా షూట్ చేశాను. నా vlog మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవాకండి. ఒక చిన్న లైక్ ఇచ్చుకోండి. Thank you so much for watching అండి. బాయ్.